తెలంగాణ సాధన లక్ష్యంగా ఏర్పడిన కోట్ల ప్రజల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చిన భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి శుభాకాంక్షలు అని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ అన్నారు. శనివారం vikarabad జిల్లా BRS పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి మరియు BRS పార్టీ శ్రేణులతో కలిసి భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vikarabad జిల్లా BRS పార్టీ కార్యాలయంలో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి వేడుకలు జరుపుకుంటున్నారు. BRS ఆవిర్భావ సందర్భంగా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేంద్రం యందు BRS పార్టీ ఆవిర్భావ సందర్భంగా మరి 24 సంవత్సరాలు అయింది BRS పార్టీ పుట్టి. BRS పార్టీ అనేది తెలంగాణ కోసం ఉద్యమించి ఒక ఉద్యమ పార్టీగా వెలిచిన తర్వాత 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసినటువంటి కేసీఆర్ గారు తెలంగాణ సాధించి 10 సంవత్సరాల్లో తెలంగాణను సాధించడమే కాకుండా తెలంగాణను అభివృద్ధిలో కానీ దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక సూచికగా తెలంగాణ నిలపడం, ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా తెలంగాణను గుర్తుపడుతుంటే దానికి కారణం కేసీఆర్ గారు. మరి BRS పార్టీ కూడా ఒక ప్రాంతీయ పార్టీగా దేశంలోనే అత్యధిక సభ్యత్వాలు ఉన్నటువంటి పార్టీగా కూడా రావడం జరిగింది. మరి వాళ్ళ జరిగినటువంటి అభివృద్ధి కానీ సంక్షేమాలకి ఇలా ప్రజలందరూ కూడా BRS పార్టీ వెంబడి నడుచున్న తరుణంలో మళ్ళీ మొన్ననే ఎన్నికలు జరిగినాయి. మళ్ళీ ఈసారి లోక్సభ ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఎన్నికల సందర్భంగా BRS పార్టీ చేసినటువంటి సంక్షేమాలన్నీ కూడా ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. మొన్ననే చిన్న పొరపాటు వల్ల మనం అధికారంలో కోల్పోయినాం. ఇలా గడిచినటువంటి 100 సంవత్సరాల్లో 100 రోజుల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి హామీలన్నీ నెరవేరుస్తాని ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇలా ప్రజలందరూ కూడా గుర్తిస్తుండ్రు, తప్పు చేసినాం కేసీఆర్ గారికి ఓటు వేయకపోవడం అనేది గుర్తించిండ్రు. తప్పకుండా రాబోయే లోక్సభ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు BRS పార్టీకి పట్టం కడతారని, మరి ముఖ్యంగా చేవెళ్ళ పార్లమెంట్ సందర్భంగా ఇక్కడ ఒక బడుగు బలహీన వర్గాల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారిని నిలబెట్టడం జరిగింది. ఇలా ప్రజలందరూ కూడా వారు ఓటేసి గెలిపించినట్టయితే తప్పకుండా అన్ని కులాల సందర్భంగా ఒక వాణి వినిపించే విధంగా కేసీఆర్ గారు పోరాట తోటి స్ఫూర్తితోటి కాసాని జ్ఞానేశ్వర్ గారు నిలబడరు కాబట్టి వారిని గెలిపించవలసిందిగా వికారాబాద్ జిల్లా ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. జై తెలంగాణ.
ఈరోజు BRS పార్టీ అంటే ఒకప్పటి TRS పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వికారాబాదు జిల్లా కార్యాలయం లోపల సోదరుడు మహేష్ రెడ్డి గారు, అదేవిధంగా వికారాబాదు నియోజకవర్గానికి సంబంధించిన వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలందరి మధ్య లోపల ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవ కేసీఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే 2001లో పార్టీ పెట్టి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తెలంగాణ సాధించడమే కాకుండా 10 సంవత్సరాలు తెలంగాణను ఒక మంచి బాటలో నడిపించి, సరే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు. ప్రతిపక్షంలో కూడా మేము ఏం పాత్ర అయితే పోషించాలో ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడతాం, ప్రజల వాణిగా ఉంటాం. అటు పార్లమెంట్లో కావచ్చు, ఇటు అసెంబ్లీలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలకు ఉన్నటువంటి కష్ట సుఖాల లోపల పాలు పంచుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ ఉంది అంటే అది ఒక్క BRS పార్టీ మాత్రమే. నిన్ననే మనం చూసినాము, హరీష్ రావు గారికి ముఖ్యమంత్రి గారు సవారు విసిరిండ్రు, హరీష్ రావు గారు కూడా ముఖ్యమంత్రి గారికి సవారు విసిరిండ్రు. కానీ అమరవీరుల స్తూపం దగ్గరికి హరీష్ రావు గారు తన రాజీనామా పత్రంతో పోతే ముఖ్యమంత్రి గారు ముఖం చాటేయడం జరిగింది. వాళ్ళకి ఏ కోశాన కూడా ఆయనకు కూడా నమ్మకం లేదు. ఏదో డేట్లు మార్చుకుంటూ వస్తున్నాడే తప్ప 15 ఆగస్టు లోపల ఈ హామీలన్నీ నెరవేరుస్తాము అనేటటువంటి నమ్మకం ఆయనకు కూడా లేదు. ఏదో కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ పార్లమెంటు ఎలక్షన్లు అయిపోయినట్టయితే వెంటనే లోకల్ బాడీస్ కూడా వస్తాయి, 15 ఆగస్టు కంటే ముందు అవన్నీ కూడా అయిపోతాయి కాబట్టి అప్పుడు ఇంకా ఏమి ఎన్నికలు మిగలవు. ప్రజలకు హామీలు ఇస్తే ఏంటి, ఇవ్వకుంటే ఏంటి, మేము నెరవేరిస్తే ఏంటి, నెరవేర్చకపోతే ఏంటి అనేటటువంటి భావనలో ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ హామీ ఆ హామీ అని కాదు, చాలా హామీలను కూడా డేట్లు మార్చుకుంటూ ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు డేట్లు మారుస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. మనం మొన్న BRS పార్టీ చేసినటువంటి పథకాలు అన్నీ వస్తాయి, మీదికెళ్ళి ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా అంటున్నారు కదా, అవి కూడా వస్తాయేమో అనేటటువంటి ఒక భ్రమ లోపల ప్రజలందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. ఆ ఓట్ల తేడా కూడా పెద్దగా లేదు, మనందరికీ కూడా తెలుసు. 1.8% ఓట్లతో మాత్రమే BRS పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. అందుకే ముఖ్యంగా చేవెళ్ళ ప్రజలందరినీ కూడా, చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచించాలా, ఓటేసేట ముందు ఆలోచన చేయాలా. కాంగ్రెస్ పార్టీ ఏమి హామీలు ఇచ్చింది మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళమే చాలా మంది ఉంటాము. వ్యవసాయదారులకు ఏం హామీలు ఇచ్చింది, అక్కడ ఉన్నటువంటి మహిళలకు ఏం హామీ ఇచ్చింది, యువతకు ఏం హామీలు ఇచ్చింది, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మీకు వస్తున్నాయా రావట్లేదా, మీకు వచ్చినటువంటి హామీల మీదకి వెళ్ళి ఓటు ఎవరికి వేయాలా, మీ తరపున పోరాడేటటువంటి పార్టీ ఎవరిది అనేటటువంటిది మీరు ఆలోచన చేయాలా. మాకు పూర్తి విశ్వాసం ఉంది. కేసీఆర్ గారి బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాత మళ్ళా BRS పార్టీకి అమోఘమైనటువంటి ఆదరణ పెరుగుతూ ఉంది. ప్రజలు తండోపతండాలుగా వచ్చి మేము ఏమరపాటుతోటి ఏదో అనుకున్నాము, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాడు అని చెప్పి మేము కలలో కూడా అనుకోలేదు, అలా అయ్యిండు అని చెప్పి మేము జీర్ణించుకోలేకపోతున్నాము. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాము. అదేవిధంగా చేవెళ్ళలో కావచ్చు, రాష్ట్రంలోని మిగిలిన పార్లమెంటు స్థానాల్లో కూడా ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి వెంబడే ఉంటాము, BRS పార్టీ వెంబడే ఉంటామనే విధంగా ప్రజలు ఉన్నారు. కాబట్టి వికారాబాదు ప్రాంతం కావచ్చు, చేవెళ్ళ ప్రాంతం కావచ్చు, వీళ్ళందరినీ నేను ప్రజలను కోరేది ఏంటంటే మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకున్నట్టయితే తెలంగాణ ప్రాంతానికి ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్లో ఉంటాడు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల లోపల మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.